కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణ పరిధిలోని ఇందిరానగర్ కాలనీలోని రేషన్ కార్డు లబ్ధిదారుడు పోతుల శ్రీవాణి-శ్రీనివాస్ హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇంచార్జి వొడితల ప్రణవ్ను ఇంటికి భోజనానికి ఆహ్వానించగా వారి ఇంటికి ప్రణవ్ భోజనానికి రావడంతో ఆ కుటుంబ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇంచార్జ్ వొడితల ప్రణవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన తరువాత రాష్ట్రవ్యాప్తంగా గ్రామ గ్రామాన ప్రజల నుంచి ఊహించని స్పందన కనబడుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల కష్టాలు తీర్చే పార్టీ అని, ప్రభుత్వం ఇచ్చే సన్నబియ్యంతో భోజనం చేయడం సంతోషాన్ని కలిగించిందని, ధనిక వర్గాలు తినే సన్న బియ్యం నిరుపేద గడపలో కూడా వండడం గొప్ప విషయమని అన్నారు.
సైడ్కి పెట్టింది. అమ్మ కూడా లోపల అమ్మ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నదాత పిలిచినందుకు వచ్చి ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్ మండల్ ఇందిరానగర్ కాలనీలో శ్రీనివాస్ అన్న శ్రీవాణి గారి ఇంటికి నన్ను భోజనానికి ఆహ్వానించారు.
శ్రీనివాస్
వీళ్ళు కొన్ని రోజుల క్రితం రేషన్ కార్డ్ రేషన్ షాప్లో సన్నబియ్య కార్యక్రమం దాంట్లో బియ్యం తీసుకొని మా ఇంటికి భోజనానికి రావాలి అని ఆ రోజు సన్నబియ్యం తీసుకుని చాలా సంతోషంగా ఉంది, రావాలి అని చెప్పి పిలుపునిచ్చుడుతోని ఆహ్వానించుడుతోని ఈరోజు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చి మంచిగా భోజనం చేసినట్టు జరిగింది. చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సన్నబియ్యం ఇచ్చి వాళ్ళ మూడు పూటలు అన్నం తినే విధంగా ఈ పథకం అనేది ఉపయోగపడుతుందని దాన్ని చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాళ్ళు కూడా వ్యక్తం చేస్తారు. నిరుపేదలు ధనవంతులు ఒకటే రకమైన బియ్యం తినాలి, మూడు పూటలు కడుపు నిండా అన్నం తినాలి అనే ఏదైతే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని లాంచ్ చేశారు. ఊహించని స్పందన రాష్ట్ర వ్యాప్తంగా మొదలెట్టిన ఈ సంక్షేమ పథకం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఊహించలేదు ఇంత స్పందన వస్తుంది. నిరుపేదలకు అన్నం పెట్టాలని ఒక ఉద్దేశంతో కార్యక్రమం స్టార్ట్ చేస్తే వాడ వాడల నుంచి నరుమూలల నుంచి స్పందన వస్తుంది, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు రేషన్ షాప్లో బియ్యము నెల మొత్తం బియ్యం దొరికేది, కానీ ఇప్పుడు పెట్టిన వారం రోజుల లోపునే తొంభై శాతం వరకు బియ్యం అయిపోతుంది.